రూతు 2వ అధ్యాయము 12వ వచనము. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చును. ఆలకిస్తున్నారా? దేవుడు మనుషులతో వ్యవహరించే తీరును గూర్చి ఒక ప్రాముఖ్యమైన నిర్ణయము ఇక్కడ కనిపిస్తుంది. మనుషులు తమ పట్ల, ఇతరుల పట్ల ఎలా ప్రవర్తిస్తారో దేవుడు కూడా వారి పట్ల అలాగే ప్రవర్తిస్తాడు. ఇది న్యాయసూత్రము. ఇది దేవుడిచ్చిన ధర్మ శాస్త్రానుసారము. ఇప్పుడు దీవెనలు గూర్చి ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా దేవునికి లోబడి ఆయన చట్టాలను అనుసరిస్తూ ఉండేవారికి మాత్రమే వర్తిస్తాయి. ఇక్కడ రూతు విషయంలో కూడా ఇదే జరిగింది. తన అత్త పట్ల తను చేసినది తనకు అక్కరకు వచ్చింది. రూతు అంటే స్నేహము, సహవాసము.